హలో అండి, welcome back to Saikumar Bhargavi channel. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే నేను కీమా కర్రీ అయితే చూపించబోతున్నాను. ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి, టమాటోస్ అండ్ కొత్తిమీర కూడా. నెక్స్ట్ కర్రీకి కావాల్సిన మసాలాస్ అయితే ఒక 2 లవంగాలు, మిరియాలు, ఇలాచి, సాజీరా అయితే తీసుకున్నాను. ఇక్కడ కీమా వచ్చేసి 250 గ్రామ్స్. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలా వెల్లిపాయలు దంచి వేసుకుంటే బాగుంటుంది ఇన్స్టెంట్గా. అండ్ ముందుగా ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి, 1.5 స్పూన్. ఇక్కడ నేను చూపిస్తున్న స్పూన్తోని. ఆయిల్ హీట్ అయ్యాక మసాలాస్ చూపించాను కదా ఇలాగా, అవి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ఇందులో ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా గోల్డెన్ ఫ్రై అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయితే చాలు.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong.
ఒకసారి అయితే కలుపుకోవాలి. చాలామంది అయితే నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. మీరు కనీసం కమెంట్ చేస్తేనైనా తెలుస్తుంది కదా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేసి. సో నెక్స్ట్ అయితే ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాతకి మనం ఇందులో కొద్దిసేపు అలా కలుపుకొని తర్వాత కీమా యాడ్ చేసుకోవాలి. కొంతమంది కీమా అంటారు, కొంతమంది కైమా అంటారు, ఏదైనా ఒకటే కదా, కీమా అనేసి అంటున్నా నేను. సో కీమాని యాడ్ చేసుకుందాం మనం. యాడ్ చేసుకున్న తర్వాతకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నా, లెఫ్ట్ హ్యాండ్ తోటి ఫోన్, రైట్ హ్యాండ్ తోటి, అందుకే నాకు కలపడానికి రావట్లేదు. యూట్యూబ్లో వీడియోస్ చేయడం చాలా కష్టం ఏమో అనుకున్నా కానీ చాలా అంటే చాలా కష్టం. హ్యాట్స్ ఆఫ్ అసలు యూట్యూబ్ మెయింటైన్ చేసిన వాళ్ళందరికీ. సెలబ్రిటీస్కి అయితే వాళ్ళు ఏమంటారు వీడియో తీయడానికి హెల్పర్స్ ఉంటారు, కానీ అబ్బా ఒక హౌస్ వైఫ్గా వీడియో తీయడం అంటే చాలా కష్టం. అండ్ ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడే దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. డబ్బాలో కొన్న దానికంటే ఇదైతే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇందాక చూసారు కదా, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏంటంటే ముక్కకి కూడా సాల్ట్ అనేది పడుతుంది, సప్పగా అనేది ఉండదన్నమాట. మనం ఏ కర్రీలోనైనా ఏమంటారు వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ వెజ్ కానీ వేసినామనుకో వెంటనే సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ 2 స్పూన్స్ కారం అయితే వేసాను నేను. 2 స్పూన్స్ సరిపోతుంది, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటోస్ బాగా కడిగి వేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ టమాటోస్ యాడ్ చేసుకున్న తర్వాతకి బాగా మిక్స్ చేసుకోవాలి దగ్గర పడేంత వరకు. ఒకసారి నేను చేసినట్టు ట్రై చేయండి. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నేను చేసినట్టు ఒకసారి మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ టేస్ట్ కూడా ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అండ్ ఇక్కడ నేను వాటర్ వేస్తున్నాను.
ఇప్పుడు 250 గ్రామ్స్ కీమాకి సరిపడా వాటర్. ఇప్పుడు వాటర్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ మంచిగా ఉడికినాక బాగుంటుంది, ఈక్వల్గా వచ్చేస్తుంది, కొంచెం ఫ్రై టైప్ వస్తుంది. అప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి బాగా. కలుపుకున్న తర్వాతకి ఇంకొంచెం ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం ఉడికించుకుందాం మనం. కర్రీ టేస్ట్ అయితే నాకు చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేస్తేనే కానీ మీకు తెలియదు నేను ఎలా చేశాను అనేది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఏం లేదు, కర్రీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఖతం అయిపోతుంది. If you like this video, please like, share and subscribe to my channel అండి. బాయ్.